అంటే కర్మేంద్రియాలు వాడు చేసే పనులన్నీ చేస్తుంటాయి. వాడు చేసే వ్యవహారాలు చేస్తూ కూడా మనస్సులో ఈశ్వరారాధన నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇదంతా ఈశ్వరుని యొక్క స్వరూపం, ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపమునందే ఇదంతా కూడా కనిపిస్తుంది. ఏమంటే తాడు యందు పాము కనిపిస్తున్నది. ఈ సిగరెట్ పేపర్ నందు చూసినప్పుడు వెండి నీకు కనిపిస్తుంది. వెండి ఎక్కడ కనిపిస్తుంది? ఒక మూల కనిపిస్తుందా? ఆ పేపర్ అంతా అలాగా కూడా కనిపిస్తుందా అంటే ఆ పేపర్ అంతా వెండిగా కనిపిస్తుంది, ఒక మూలలో కనిపించదు, అంతా వెండిగానే కనిపిస్తుంది. కానీ నిజంగా దాన్ని పట్టుకొని చూసిన తర్వాత ఇది వెండి కాదు అని గుర్తించినాం. అలాగే ఈ సకల బ్రహ్మాండమంతా ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపమునందు ఈ జగత్ అనేటువంటిది ఆత్మస్వరూపము తెలియని కారణము చేత, వీడి యొక్క దృష్టి దోషము చేత వీడికి ఈ జగత్తుగా కనిపిస్తున్నది. వాడు జిజ్ఞాసువైతే ఇదంతా ఈశ్వరుడు అని చూస్తాడు. నేను ఆత్మస్వరూపాన్ని పట్టుకోవాలి, ఆత్మస్వరూపానికి వెళ్ళే మార్గములో నాకు ఆత్మతత్వం తెలియట్లేదు, ఆ ఆత్మతత్వము తెలుసుకునే మార్గములో నా మనస్సు నిలవడం లేదు కాబట్టి ఆ ఆత్మస్వరూపాన్ని ఈ ఈశ్వరుని రూపంగా పట్టుకుంటున్నాను. దీన్ని పట్టుకొని ముందుకు పోతున్నాడు, ఒక్కొక్క మెట్టెక్కి ముందుకు పోతున్నాడు. ఇది అధమ జిజ్ఞాసు చేసే పని. అంటే ఇప్పుడు ఇతను ఎక్కడున్నాడు? ఇప్పుడు ఇతను ఎక్కడున్నా పరమాత్మను ఆశ్రయించి ఉన్నాడు. వాడు వస్తాడు, వాడు వచ్చి ఇప్పుడు కృష్ణుని కూడా ఆరాధిస్తాడు, అది దాంట్లో భాగమే. కానీ ఇక్కడే ఉన్నాడు అనేది లేదు, ఇక్కడే ఉన్నాడు అనేది లేదు. కాకపోతే ఈ విచారణ ఉందే, ఈ విచారణ మనస్సుకి ఏం చేస్తుంది? దారి చూపిస్తుంది. ఈ విచారణ మనస్సుకి ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే దానికి దారి చూపిస్తుంది. కాబట్టి ఇది అన్నింటికంటే ఉత్కృష్టమైనది. సరే, ఇప్పుడు ఈశ్వరుణ్ణి తెలుసుకున్నాడు. ఆ ఈశ్వరుడు చెప్పినట్లుగా కర్మ చేస్తూ ఈశ్వరుణ్ణి పొందే మార్గంలో భగవంతుడు చెప్పిన ప్రకారంగా కర్మ చేస్తే అది అధమ జిజ్ఞాసు చేసే పని. తర్వాత మధ్యమ జిజ్ఞాసు. మధ్యమ జిజ్ఞాసులో మళ్ళా ఉత్తమ, మధ్యమ, అధమ మళ్ళా వస్తాయి. సరే, మనం ఒకటి చెప్పుకుందాం చాలు. అంటే మీ మధ్యమ జిజ్ఞాసుగా ఉండేవాడు ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మన్నా శ్రీరాముడన్నా బృందావనంలో బృందావనంలో ఉండేటువంటి ఒక సాధు. ఒక సాధువు అంటే బృందావనంలో రాధాకృష్ణుల్ని పెట్టుకొని అక్కడ ఉండేటువంటి బృందావనం ఆశ్రమం, ఆ ఆశ్రమంలో ఉండేటువంటి మఠాధిపతి వారు వారు కూర్చొని ఇట్లా ఉన్నప్పుడు భక్తులు అడుగుతున్నారు కొన్ని ప్రశ్నలు. దాంట్లో ఒక ఆమె అడిగింది, ఒక ప్రశ్న అడిగింది. ఏం ప్రశ్న అడిగిందంటే, నాకు ఇంకా పెళ్ళి కాలేదు అనింది. సరే, ఎటువంటి వాడు పెళ్లి చేసుకోవాలని నువ్వు అనుకుంటున్నావు? నేను కృష్ణుని లాంటి వాడిని పెళ్లి చేసుకోవాలి అని అన్నది. వారు చెప్పిన సమాధానం ఏంటంటే, కృష్ణుడు కృష్ణుడే కానీ ఇంకా వేరే వాళ్ళు ఎవరు కాదు, నీకు కృష్ణుడు దొరకడు, లోకంలో ఉండే వాళ్ళని నువ్వు చూసి చేసుకోవాలి, కృష్ణుడు కుదరదు అని చెప్పాడు. కృష్ణుడు దొరకడు, కృష్ణుడు రాధాదేవికి మాత్రమే భర్త, మిగతా ఇంకెవరికి భర్త కాదు. నీకు కూడా కృష్ణుణ్ణి భర్తగా పొందాలి అనే ఆలోచనను విరమించుకో అని అన్నాడు. నేనంటాను అది తప్పు అని నేనంటా. ఎందుకంటే ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున అనన్నాడు భగవంతుడు. అంటే భగవంతుడు ఏ రూపంగా ఉన్నాడు? ఆత్మరూపంగా ఉన్నాడు. ఆత్మరూపంగా ఎక్కడున్నాడు? అందరి హృదయములలో ఉన్నాడు. నీ కర్మానుసారంగా నీ కర్మానుసారంగా నీకు ఎవడో ఒకతను భర్తగా లభిస్తాడు. ఆ లభించిన భర్త ఆత్మరూపంగా ఉన్నాడని భావించి ఆ ఆత్మరూపంగా ఉన్నటువంటి స్వరూపమే శ్రీకృష్ణుడు అని భావించి నువ్వు సేవించు అని నేను చెప్తా. ఇప్పుడు బృందావనంలో ఉండేటువంటి ఆ పీఠాధిపతి చెప్పిన మాటకి నా మాటకి ఎంత తేడా ఉంది? ఆయన శ్రీకృష్ణుని పొందలేవు నువ్వు అని చెప్పాడు.
ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆమె కృష్ణుడు వంటి వాడిని కావాలని కృష్ణుడే కావాలని అడిగిందా?
కృష్ణుని వంటి వాడంటే ఏమి? కృష్ణుడనే
ఉమ్, సరే.
కృష్ణుడనే అంటే కృష్ణుని పొందాలనే ఉద్దేశంతో అడిగింది. కానీ వీళ్ళు చెప్పడం ఏంటి? కృష్ణుణ్ణి నువ్వు పొందలేవు, కృష్ణుడు వేరే నువ్వు వేరే అనే భావన ఉంటుంది. భగవద్గీత అలా చెప్పట్లేదుగా. బృందావనంలో భగవద్గీత అవసరం లేదు, మీకు తెలుసా?
చెప్పలేదు. భగవ బృందావనం గురించి భగవద్గీత ఎక్కడా చెప్పలేదు.
బృందావనములో బృందావనములో భగవద్గీతను పెట్టి పూజించరు, భగవద్గీత పారాయణం చెయ్యరు. ఇది స్వామీజీ చెప్పారు.
మనమే చదువుతాం మనకు తెలిసిందే కదా, భగవద్గీతలో కృష్ణ బృందావనం
ఆహా, అట్లా అట్లా కాదు, అట్లా కాదు, నేను చెప్తాను అది కాదు. బృందావనం ఉంది కదా, బృందావనంలో భగవద్గీతను పారాయణం చెయ్యరు. అంటే బృందావనంలో భగవద్గీతకు ప్రాధాన్యం లేదు. ఇంక దేనికి ప్రాధాన్యం ఉంది? రాధాకృష్ణునికి ప్రాధాన్యం ఉంది. అయోధ్య ఉంది, అయోధ్యలో కృష్ణునికి ప్రాధాన్యం లేదు. ద్వారకలో రామునికి ప్రాధాన్యము లేదు. అంటే ఇప్పుడు ఏమైంది? రాముడు వేరైపోయినాడు, కృష్ణుడు వేరైపోయినాడు, బృందావనంలో రాధాకృష్ణుడు వేరైపోయినారుగా. భగవద్గీతలో అలా చెప్పిందా? ఇది అధమ జిజ్ఞాసు కిందికి కూడా రాదు. మధ్యమ జిజ్ఞాసు అట్లా కాదు. మధ్యమ జిజ్ఞాసు ఆత్మస్వరూపం, సర్వులయందున్నటువంటిది, సర్వేశ్వరుడు అంతా ఈశ్వరుడే, అదే పరమాత్మ. ఇది ఈ స్థితి రావాలంటే ఈ మానసిక పరిపక్వత రావాలి, ఈ భావన మనస్సులో దృఢపడాలి. అలా దృఢపడి ఈశ్వరుణ్ణి నేను ఆత్మస్వరూపాన్ని పొందాలి, ఆత్మస్వరూపము కొరకే ఈ సర్వము ఈశ్వరుని రూపంగా నేను, అంటే ఈశ్వరుని రూపంగా అంటే ఆత్మరూపంగా నేను భావిస్తున్నాను. భగవంతుడు చెప్పిందిగా, మత్కర్మకృత్ మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు, అన్ని భూతముల యందు ఎస్ సమామేతి పాండవ, నువ్వు నన్ను పొందాలనంటే, నన్ను తెలుసుకోవాలంటే సర్వుల యందు నన్ను చూడు, సర్వమునందు నన్ను చూడు, నా యందు ప్రేమ కలిగి ఉండు. ఇది మధ్యమ జిజ్ఞాసు చేసే పని. ఇప్పుడు ఆయనకు విగ్రహంతో, విగ్రహం ఉండినా ఒకటే, విగ్రహం లేకపోయినా ఒకటే. విగ్రహమును కూడా పూజ చేస్తాడు, విగ్రహమును పూజ చేస్తాడు, అందరినీ కూడా పూజ చేస్తాడు, అందరి యందు పరమాత్మనే చూస్తాడు, తేడా లేదు. ఇది మధ్యమ జిజ్ఞాసు. ఉత్తమ జిజ్ఞాసు, ఇప్పుడు ఉత్తమ జిజ్ఞాసు ఎవరు, ఎలా ఉన్నాడు, అందరి యందు ఆత్మస్వరూపంగా ఉన్నాడు అంటున్నాడు, ఆత్మ ఎలా, ఏంటి ఇప్పుడు ప్రశ్న. అందుకే భగవంతుడు పదమూడవ అధ్యాయం ఎత్తుకుంటానే, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రం ఇత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. క్షేత్రజ్ఞుడు, క్షేత్రము, అయా రెండే ఉండేది.
క్షేత్రము క్షేత్రజ్ఞుడు రెండున్నాయి. క్షేత్రజ్ఞుడు నేను, క్షేత్రజ్ఞుడు నేను, క్షేత్రము దో ఇవన్నీ శరీరాలు కనిపిస్తున్నాయే, శరీరాలుగా కనిపిస్తున్నది క్షేత్రం. అంటే క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం ఎత్త జ్ఞానం మతం మమ. నువ్వు నన్ను తెలుసుకోవాలంటే క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి ఇద్దరిని తెలుసుకో, నువ్వు నన్ను తెలుసుకునేసినావు. ఈ సకల బ్రహ్మాండమంతా అదే. ఓహో, అంటే క్షేత్రజ్ఞుడు, క్షేత్రజ్ఞుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఈ క్షేత్రమునందున్నటువంటి వాడు క్షేత్రజ్ఞుడు. ఓ అంటే ఇప్పుడు పరమాత్మయే ఈ శరీరమునందు ప్రకటింపబడుతున్నాడన్నమాట. ఎంత దగ్గరకు వచ్చేసాడు ఇప్పుడు, ఎంత దగ్గరకు వచ్చేసాడు. ఇతను ఉత్తమ జిజ్ఞాసు. అంటే ఇప్పుడు ఈ శరీరమునందు ఈ శరీరమునందు ప్రకటింపబడుతున్నటువంటి ఆత్మస్వరూపమే క్షేత్రజ్ఞుడు. ఈ శరీరమునందు ప్రకటింపబడుతున్నటువంటి వాడు క్షేత్రజ్ఞుడు. అంటే అందరి శరీరాల్లో ప్రకటింపబడుతున్నవాడు కూడా క్షేత్రజ్ఞుడే. క్షేత్రజ్ఞం అన్నాడు. అన్ని శరీరాల్లో ప్రకటింపబడుతున్నటువంటి క్షేత్రజ్ఞుడు నేనే ఒకటే. ఇది ఉత్తమ జిజ్ఞాసు. అంటే మోక్షానికి చాలా దగ్గరకు వచ్చినాడు, మోక్షానికి చాలా దగ్గరకు వచ్చినాడు. ఆ క్షేత్రజ్ఞుణ్ణి గురించి తెలుసుకునేదానికి మనకి ఆడ ఉండేటువంటిది భగవంతుడు చెప్పిందే మనకు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలంటే మన బుద్ధి వికాసం కావాలి. మన బుద్ధి వికాసం కావాలి. మన బుద్ధి వికాసం కావాలని అంటే ఆయన లేపప్ప, అప్పుడప్పుడు ఆయన మీద చేయబెట్టుండు, సరేనా? మీకోసం కాదు, నా కోసం. ఎందుకంటే నా మైండ్ చూస్తే ఇబ్బంది పడకుండా కొద్దిగా మనసు చెప్పేదానికోసం. సరే, ఇప్పుడేంటి, మన మార్గంలో వెళ్ళేటప్పుడు మనకు సపోర్ట్ సపోర్ట్ వస్తాయి చూడండి. ఇప్పుడు దో మన స్వామి ఇది పెట్టుకొని వస్తాడుగా, స్టిక్. స్టిక్ ఏంటి ఇప్పుడు? సపోర్ట్. స్టిక్ సపోర్ట్ కదా. ఆ స్టిక్ సపోర్ట్ కదా నడుస్తున్నారు. మామూలుగా కూడా నడుస్తారు, కానీ స్టిక్ ఉంటే ఒక ధైర్యం, అవునా? అలాగే భగవద్గీతను మనం అర్థం చేసుకునే సామర్థ్యం, బుద్ధి మనకు లేనప్పుడు ఈ ఉత్తమ జిజ్ఞాసుగా ఉండేవాడికి సపోర్ట్ సపోర్ట్ ఆచార్యుల వారు, జగద్గురు శంకరాచార్య స్వాముల వారు మనకేం చేశారంటే, నాయన నువ్వు ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పేదానికి చిన్నపిల్లలకు స్పూన్ ఫీడింగ్ చేస్తారు చూడండి. తల్లి బిడ్డకు దో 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 రావే రావే చందమామ కొండక్కి రావే గోగు పూలు దావే అని ఏందేందో చెప్తూ ఉంటే వాడు అట్లా ఇట్లా చేస్తూ ఉంటే వాడికి తినిపిస్తూ ఉంటుంది కదా. అలాగా ప్రకరణ గ్రంథములను చెప్పి ఆ మార్గము వైపు మన మనస్సును మరల్చి అటువైపు తీసుకెళ్తారు. అంటే భగవద్గీతను అర్థం చేసుకునే మార్గంలో ఈ ప్రకరణము, కరణం అంటే చెప్పినాక పనిముట్టు, మన మనస్సుని పట్టుకొని ఆ ఆత్మ మార్గంలో నడిపించేటువంటి పనిముట్టు, అది మిగతా వాటన్నింటికంటే గొప్పదైనటువంటి పనిముట్టు. దానిని ప్రకరణము అంటారు. అది ప్రకరణం. ఆ ప్రకరణ గ్రంథాలు మనం విచారణ చేసుకుంటున్నాం. దాంట్లో మొట్టమొదటిది ఇప్పుడు తత్వబోధ అనేది మొదలుపెట్టినాం. తత్వబోధ అనేది ఏం చేస్తుందంటే నీకు స్పూన్ ఫీడింగ్ లాగా రా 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 ఆడుకుంటూ తినిపిస్తుంది చూడండి. చిన్నపిల్లలకి మీరు చూస్తే చిన్నపిల్లడు పరిగెత్తా పోతాడు, దో అటుకు పోయేసి రాపో, వాడికి ముద్ద పెట్టి అటుకు పోయేసి రాపో అంటే అటుకు పోయేసి వస్తాడు వాడు. ఆ లోపల వాడు వాడికి తెలియకుండా నమిలి మింగేసి ఉంటాడు. అప్పుడు మళ్ళీ వస్తే వాడిని కొంచెం అట్లా ఇట్లా చూపించి మళ్ళీ ఇంకొక ముద్ద నోట్లో పెట్టి ఇట్లా పోయి రాపో, ఆ చూడు అది ఎత్తుకొని రాపో, తల్లి తినిపిస్తుంది. ఆ విధంగా అసలు భగవంతుడే చాలా సున్నితమైనటువంటి రూపంగా భగవద్గీతను చెప్తే ఆ భగవద్గీతను కూడా మనం అర్థం చేసుకోలేమని ఆచార్యులు వారు ఏం చేశారంటే చాలా సున్నితంగా ఇంకా మన కిందికి దిగి మన మనస్సును ఈ మార్గంలో మరలించేదానికి చెప్పినటువంటివి ప్రకరణ గ్రంథములు. దాంట్లో తత్వబోధ, సాధన పంచకం, విజ్ఞాన నౌక, తర్వాత నిరంజనాష్టకం, కాశీ పంచకం, వివేక చూడామణి, తర్వాత పంచదశి, ఇటువంటివి అనేక ప్రకరణ గ్రంథములు, దశశ్లోకి, సహస్రి సాహస్రి ఉపదేశ సాహస్రి, ఇట్లా ఎన్ని గ్రంథాలు ఉంటాయంటే చెప్పడానికి వీల్లేనన్ని గ్రంథాలను, ప్రకరణ గ్రంథములను జగద్గురు శంకరాచార్య స్వాముల వారు మనకు అనుగ్రహించి చెప్పినారు. మిగిలిన ఆచార్యులు కూడా చెప్పినారు. అయితే మిగిలిన ఆచార్యులు ఇంతసేపు దేవుడు అని చెప్పినాం చూడండి, ఆ దేవుణ్ణి ఆశ్రయించుట, దేవుణ్ణి ఆశ్రయించుట, దేవుణ్ణి పట్టుకొనుట, దేవుని కోసమే నేను పూజ చేస్తాను, దేవుని కోసమే నేను ఉంటాను అని అంతవరకు చెప్పారు. వాళ్ళు ఏం చెప్పలేదని చెప్పట్లేదు. అయితే ఆత్మస్వరూపం దగ్గర వరకు తీసుకెళ్ళినటువంటిది జగద్గురు శంకరాచార్య స్వామి వారు. మిగిలిన ఆచార్యులు అంతవరకు తీసుకెళ్ళలేదు. అందువలన వాళ్ళు వాళ్ళు కూడా ప్రకరణ గ్రంథములను చెప్పినప్పటికీ ఆ స్థాయి వరకు తీసుకురాలేదు. భగవద్గీతను పూర్తి స్థాయి వరకు వాళ్ళు ఆశ్రయించలేదు. ఎందుకంటే భగవద్గీతలోనే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అనేటువంటి శరణాగతి శ్లోకం అనేటువంటిది చాలా ఉత్కృష్టమైన శ్లోకం అని చెప్పి విశిష్టాద్వైతులు దాన్ని ఎంత గొప్పగా చెప్తారంటే అంత గొప్పగా చెప్తారు. అయితే నువ్వు చెప్పినట్లుగా దాని అర్థమును తెలుసుకుని ఆ ప్రకారం ఉంటే, నువ్వు చెప్పినట్లుగా దాన్ని తెలుసుకుని ఆ ప్రకారం నువ్వు ఉంటే అప్పుడు తెలుస్తుంది. ఈ శ్లోకమును గురించే శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వాముల వారు చెప్పినటువంటి కామెంట్ ఏమంటే, శంకరాచార్య స్వాముల వారు ఈ శ్లోకానికి సంబంధించి ఎంతో వివరంగా చెప్పినారు. కావాల్సింటే చూసుకో, యూట్యూబ్లో చూసుకో, వారు చెప్పిన మాటని నేను చెప్తాను. చాలా లోతుగా చెప్పినారు. అందుకనే మేము శంకరాచార్య స్వాముల వారిని ప్రథమ వైష్ణవుడిగా మేము స్వీకరిస్తున్నామని కూడా చెప్పారు. ప్రథమ వైష్ణవుడిగా స్వీకరిస్తున్నామని చెప్పారు. మరి చెప్పినప్పుడు మళ్ళీ ఆశ్రయించాలిగా అందరూ కూడా. ఈ భేద బుద్ధి ఎందుకు వస్తుంది? మేము మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి, మీరు మీ మీ మేనమామను మీరు చూసారా లేదా? మీ మేనత్తను చూసారా లేదా? మీ మేనమామను మీ మేనత్తను చూసినట్లుగా విష్ణువుని లక్ష్మీదేవిని చూసారా? మీరు ఏదో మీ మేనమామను మీ మేనత్తను చూసినట్లుగా మా దేవుడు అని మాట్లాడితే ఎట్లా ఉంటుంది? మీ మేనమామను మీ మేనత్తనైతే నువ్వు చెప్పు, ఈయన మా మేనమామ, ఈమె మా మేనత్త అని చెప్తే బాగుంటుంది అది, అంతేనా?
దేవుని కూడా ఈయనే దేవుడు, ఇంకొక ఆయన దేవుడు కాదు అని నువ్వు చెప్తే, ఏదైనా చెప్పాలంటే శాస్త్ర ప్రమాణంగా చెప్పాలి. శాస్త్ర ప్రమాణంగా భగవద్గీతలో అలా ఉందా? భగవద్గీతలో లేని విషయాన్ని అక్కడ చొప్పించడం జరిగింది, చొప్పించడం జరిగింది. తప్పని నేను చెప్పట్లేదు, ఒక స్థాయిలో అది కరెక్టే. ఒక స్థాయిలో కరెక్ట్ అయినంత మాత్రాన దాన్నే పట్టుకొని కూర్చుంటే సరిపోతుందా? ముందుకు పోవాల్సిన పని లేదా? ముందుకు పోతావా, అక్కడే కూర్చుంటావా, అన్నీ ఇష్టం, నాకు అవసరం లేదు. నేను ప్రకరణ గ్రంథాలను చెప్తున్నాను కాబట్టి ఉత్తమ జిజ్ఞాస మార్గంలో నేను సాధువుగా ఉన్నప్పుడు సాధువుగా ఉన్నప్పుడు సాధువు చెప్పాల్సింది చెప్పాలి, కానీ సాధువు చెప్పాల్సింది చెప్పకుండా ఇంకొక దాన్ని చెప్తే వాడు సాధువు కాదు.
ఇప్పుడు వాళ్ళ దీన్ని మనము ఖండించాల్సిన పనే లేదు.
మీరు ఒకటి వినండి, వినండి, నేను ఆత్మస్వరూపాన్ని గురించి చెప్తున్నానా లేదా వేరే వాళ్ళ గురించి చెప్తున్నానా?
నీవి.
నీకు నువ్వు జిజ్ఞాసువు కా మొదట. మీరు నిలిపేయండి, మీరు ప్రశ్న అడగాలనుకుంటే మళ్ళీ అడగండి నన్ను. ఎందుకంటే మేము ఎవరిని విమర్శించటం లేదు. ఆత్మతత్వానికి వెళ్ళేటువంటి మార్గములో ఉండేటువంటి వాడు, ఆత్మతత్వానికి వెళ్ళేటువంటి మార్గంలో ఉండేటువంటి వాడు ఇటువంటి మార్గాలను పోతూ ఉంటాడు, ఇటువంటి మార్గాల్లో పోతూ ఉంటాడు. వాడికి ఏం చేయాలి? వాడికి నేను నిర్దేశం చేయాలి. వాడికి మీరు ఒకరు మీ మీ ఉండేటువంటి పది పదహైదు మంది కాదు, ఈ పదహైదు మంది ఉన్నారు, ఈడొక పది మంది ఉన్నారు, మీకు నుంచి ఇరవై ఐదు మందికి కాదు నేను ఉద్దేశం చెప్తా ఉండేది. నాకు ఈ యూట్యూబ్లో చూసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళను కూడా ఉద్దేశించి చెప్తున్నాం. అంటే ఏంటి? ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి అనుకునేటువంటి వాడికి నిజమైన ఆత్మతత్వానికి వెళ్ళే మార్గం ఏదుందో, కర్మాణి చిత్తశుద్ధ్యర్థం ఐకాగ్ర్యార్థముపాసన బ్రహ్మజ్ఞానం మోక్షార్థం బ్రహ్మ విజ్ఞానం ఇది వేదాంత డిండిమహ. ఈ కర్మను గురించి చెప్పినటువంటి ఆచార్యులు కొందరు, ఉపాసనను గురించి చెప్పిన ఆచార్యులు కొందరు, జ్ఞానమును గురించి చెప్పిన ఆచార్యులు కొందరు. ఇప్పుడు నేను దాన్ని అంతా ఏం చేయాలి? ఏ ఏ ఆచార్యుడు ఎంతవరకు చెప్పినాడో చెప్పాలి, ఏ ఏ ఆచార్యుడు ఎంతవరకు చెప్పినాడో చెప్పాలి, ఆ తర్వాత ఆచార్యుడు ఎంతవరకు చెప్పినాడో అది చెప్పాలి, ఆ తర్వాత ఆచార్యుడు ఎంతవరకు చెప్పినాడో అది చెప్పాలి, ఆత్మతత్వం ఏందో అది చెప్పాలి. నేను అందుకు నేనుండేది, నేను జిజ్ఞాసువులకు చెప్పేదానికి నేనుండేది, వేరే వాళ్ళని విమర్శించేదానికి కాదు. మీకు జిజ్ఞాస అనేటువంటిది మీరు తెచ్చుకోండి, మీరు తెచ్చుకోవాలని కానీ వీటికొచ్చి మేము విమర్శిస్తున్నామనే మాటను మీరు విడిచిపెట్టేయండి. మీకు జిజ్ఞాస లేకపోతే మీరు తెలుసుకోండి, అంతేగాని మీరు ఇక్కడొచ్చి మేము మేము ఎవరిని విమర్శించుట లేదు. అద్వైతం పరమార్థోహి తద్భేదం ద్వైతముచ్యతే తేషాముభయతాద్వైతం తేనాయం న విరుధ్యతే. అంటే వేరే వాళ్ళు ఎంతవరకు చెప్పినారో దానిని చెప్పి దాని నుంచి మళ్ళా ముందుకు తీసుకెళ్తాం.
మీరు చెప్పేది కరెక్టే. అయితే భగవద్గీతలో భగవానుడు నాలుగు ఋషులు నాలుగు విధాలుగా చెప్పినారని చెప్పారు. ఆ రకంగా వాళ్ళకు నచ్చింది వాళ్ళు చెప్తుంటారు.
చూడు స్వామి, నువ్వు జిజ్ఞాసు కాదు, నువ్వు జిజ్ఞాసు కా, నువ్వు జిజ్ఞాసు అయిన తర్వాత మళ్ళా ప్రశ్న అడగాలి, కానీ నువ్వు జిజ్ఞాసు కాదు, నువ్వు జిజ్ఞాసు కాదు కాబట్టి నేను చెప్పేది మీకు అర్థం కాదు.
కాదు,
అందుకని నేను మిమ్మల్ని మీరు మీరు టెంకాయ ఎత్తుకొని తీసుకునేదానికి పోతా అంటే పిలిచి కూర్చోమని చెప్పింది అందుకు. ఎందుకంటే దీనిని మీ మనస్సుకు సరిపోయేటట్లుగా తీసుకుంటున్నారు మీరు. మీరు మొదట ఒకటి చేయండి, మీరు ఈ ఆశ్రమానికి సంబంధించి నేను మేనేజర్ని అనే భావన విడిచిపెట్టి ఇక్కడ శ్రవణం చేయండి. అర్థమవుతుందా మీకు? ఈ విషయం అర్థం కావాలంటే నేను కూడా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నాను అనే దృష్టితో గన మీరు గన వినగలిగితే ఆ దృష్టి రావాల మీకు. అంతేగాని నేను ఇక్కడ ఆశ్రమము, ఈ ఆశ్రమంలో నేను మెయింటైన్ చేస్తున్నాను, ఈ ఆశ్రమంలో ఇలా జరగాలి అనే దృష్టితో కనుక మీరు ఆలోచన చేస్తే మీకు నేను చెప్పేది ఏ కోశాన అర్థము కాదు.
అర్థమయ్యలేదు. మీరు చెప్పింది కరెక్ట్. మేము అందరూ ఇక్కడ స్వామి ఏం చెప్పినాడు, ప్రజాసేవా సంఘానికి సమర్పించినాడు దీన్ని. అందరికీ ఇది కుప్పంలో ఉండే అజలు ప్రజలందరూ వాళ్ళు వాళ్ళకి అప్పటి నుంచే వచ్చి ఆ జాతి ఈ జాతి ఆ దేవుడు ఈ దేవుడు కాదు, అన్ని దేవుళ్ళతో పెట్టుకొని వచ్చి వాళ్ళు వాళ్ళు పూజలు చేసుకున్నారు. ఆ పద్ధతిలోనే ఇది జరుగుతూ ఉంది. కాబట్టి మాకు ఆ మాదిరిగానే మనసు వస్తుంది. మీరు చెప్పినందుకు యోచన చేస్తాం, దానికేముంది,
ఇప్పుడు నేను అందుకని నిన్న మొన్న కూడా చెప్పాను. నిన్న మొన్న ఎందుకు, నేను వచ్చినప్పటి నుంచి ఇది ఆశ్రమం అని చెప్తున్నా, ఆశ్రమం అని చెప్తున్నానుగా.
మేము చెప్తా ఉన్నాము.
ఉన్నా ఉన్నా మీరు మీరు ఏం చేస్తారంటే క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడండి, క్లాస్ అయిపోయిన తర్వాత మాట్లాడండి. ఎందుకంటే మనం ఎందుకంటే ఇక్కడ ఇది రికార్డింగ్ అవుతుంది.
అట్లే మాట్లాడతాం చెప్పు.
మీరు చెప్పేది మీ విధానము నాకు బాగా తెలుసు. మీ విధానమును తెలిసే నేను దానిని దానిని కించపరచకుండా ఆశ్రమ విధానమును మీకు తెలియజేసే ప్రయత్నంలో నేను ముందుకు తీసుకెళ్తున్నా. ఎందుకంటే మీ విధానం తప్పు కాదు. ఎందుకంటే మీరు ఉన్నటువంటి విధానములో మీ భావనలో ఉన్నటువంటిది కరెక్ట్. అది అది సామాన్యమైనదేం కాదు. అదే మీ మామూలుగా లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికంటే కూడా అది గొప్ప విధానం, గొప్పది కాదని చెప్పట్లేదు. దానికంటే గొప్పదైనటువంటి విధానానికి కూడా పోవాలిగా. అది ఆశ్రమం. ఆశ్రమం అని పేరు పెట్టినటువంటిది ప్రజాసేవా సంఘం అని మళ్ళీ మీరు పేరు పెట్టుకున్నారు. కానీ ముందున్నదేమిటి?
ముందు ఉండే
సుజ్ఞానానంద. మీరు మాట్లాడదండి, ఇప్పుడు క్లాస్ అయిపోయిన తర్వాత మాట్లాడండి.
రికార్డు ఎత్తుకొని వస్తాను చూడు. ప్రజాసేవా సంఘం ఫస్ట్, వెనకాక నేను పైకి తెచ్చింది దాన్ని అంతే
సుజ్ఞానానంద ఆశ్రమం అని ఎవరు పెట్టారు పేరు?
నేను పెట్టినాను.
సుజ్ఞానానంద ఆశ్రమం అని మీరు పేరు పెట్టారు.
అవును, ఎక్కడో ఉండేదాన్ని తీసి ఇక్కడ పెట్టినాను.
సరే చూడండి, పోనీ ఒక పని చేయండి. అట్లాంటప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటారు? పోనీ ఏదైనా చెప్పండి. పోనీ నన్ను చెప్పమంటారా, ఇది చెప్పమంటారా, నిలిపేయమంటారా? పోనీ అది కూడా చెప్పేసేయండి, సరిపోతుంది నాకు. ఎందుకు ఎందుకంటే మీరు అట్లా వచ్చినారు కాబట్టి నేను కూడా ఇది అడిగేస్తాను.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, మేము చెప్పేదేమి, మీరు ఇక్కడ మిమ్మల్ని మమ్మల్ని అడిగినప్పుడు మీరు ఏం చెప్పారు? ఇది ఎట్లుందో అట్లా జరుపుకోండి, అది ఎట్లుందో అట్లా జరుపుకోండి, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పారు. ఇప్పుడు దానికి అది అట్లా ఇది ఇట్లా పద్ధతి శాస్త్రం ఇట్లా చెప్తుంది, అది అట్లా చెప్తుంటే అది వాళ్ళ పీడ, వాడు వాడికి భుక్తి పొందుకునే విధి పని లేదు, వాడు పోతాడు. మేము ఇక్కడ కావాలి మిమ్మల్ని రమ్మని చెప్పి మాకు కావాలని మేము వచ్చినాము.
ఇప్పుడు ఇప్పుడు ఉండండి ఉండండి ఉండండి
కాబట్టి
నేను వాళ్ళకి చెప్పట్లేదుగా. ఇప్పుడు నేను వాళ్ళకి చెప్తున్నాను, మీకు చెప్తున్నానా?
మాకే చెప్తా ఉంటే
మీకు చెప్తున్నారు. అంటే ఏమి, మీరు ఆత్మతత్వాన్ని గ్రహించండి అని మీకు చెప్తున్నాను, కానీ నేను వాళ్ళని చెప్పట్లేదుగా. నేను వాళ్ళకి చెప్పట్లే, నేను ఆత్మతత్వాన్ని
ఇప్పుడు కష్టం లేదు అని చెప్పేసి వాళ్ళు నూరు లీటర్లు పాలు తీస్తే ఆ పాలు ఎందుకు తీయాలా, అది అట్లా చేయాలా, ఇది ఇట్లా చేయాలా అని అంత ఎందుకు చెప్ప చెప్ప చెప్పాల్సిన పనేముంది? వాళ్ళు డబ్బు పెడతారు, వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కటిని వాళ్ళు వాళ్ళు వసూలు రామకోటి చేసేదంతా మాకు శాస్త్రం మీద కూడా సంబంధం లేదు. పది వాళ్ళు ఇచ్చినట్లు మేము పదహైదు ఇచ్చేస్తాము అంతే. అది అదే కృష్ణాష్టమికి వాళ్ళు ఇచ్చేస్తాము అంత అంతే. అది గోదాదేవి కళ్యాణానికి ఇచ్చేస్తాము అది అంతే.
ఆఫ్ చేసి.
ప్రతి ఒక్కటి.